ఢిల్లీలో జరగబోయే డెబ్బై ఎనిమిదవ భారత స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు తమ స్కూల్కు ప్రత్యేక ఆహ్వానం అందడం పట్ల వికారాబాద్ జిల్లా కోట్పల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు లక్ష్మణచారి, విద్యార్థి సాయి చరణ్ ఆహ్వానం అందడంతో వారు ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. ఈ వేడుకల్లో ప్రధానమంత్రిని కలుసుకునే అవకాశం రావడం సంతోషంగా ఉందని, తమ పాఠశాలను గుర్తించి ఆహ్వానాన్ని అందించడం మరవలేని తీపి గుర్తని పేర్కొన్నారు. వికారాబాద్ జిల్లా కోట్పల్లి మండలంలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ జీవన శాస్త్రం టీచర్గా పనిచేస్తున్న లక్ష్మణ్కు, అలాగే విద్యార్థి సాయి చరణ్ ఎనిమిదవ తరగతులకు ఈ నెల పదిహేనవ తేదీన ఢిల్లీలో జరిగే స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు ప్రత్యేక ఆహ్వానాన్ని అందుకున్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు లక్ష్మణ్ మాట్లాడుతూ,
నా పేరు లక్ష్మణ్. నేను జెడ్పిహెచ్ఎస్ కోట్పల్లి పాఠశాల యందు జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. నాది వికారాబాద్ జిల్లా. నేను కేజీ నుండి పీజీ వరకు పాఠశాల విద్యని ప్రభుత్వ పాఠశాలలోనే, మరి కళాశాల విద్యని ప్రభుత్వ కళాశాల లోపల, అలాగే ఉన్నత విద్యని ప్రభుత్వ విశ్వవిద్యాలయమైనటువంటి ఉస్మానియా విశ్వవిద్యాలయం లోపల అభ్యసించినాను. నేను మారుమూల గ్రామం నుండి వచ్చిన వ్యక్తిని. నాలాంటి వారికి సేవ చేయాలి, విద్యని బోధించాలన్న ఒక కృత నిశ్చయంతో నేను కష్టపడి ఈ ఉపాధ్యాయ వృత్తిలోకి రావడం జరిగింది. నేను మొట్టమొదటగా జెడ్పిహెచ్ఎస్ కోట్పల్లి నందునే అపాయింట్ అయ్యాను. అక్కడ మా ప్రధానోపాధ్యాయుల వారి యొక్క సహకారంతో, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలతోటి పిల్లలకి ప్రయోగాత్మక విద్యని బోధిస్తున్నాను. అలాగే పిల్లలకి డిజిటల్ రూపం లోపల అలాగే డిజిటల్ క్లాసులని బోధిస్తూ వారిని మరింత ముఖ్యంగా జీవశాస్త్రం పట్ల ఆసక్తి కలిగించేటట్లు, నేచర్ పట్ల వారి యొక్క అభిరుచిని పెంపొందించేటట్లుగా నేను నా బోధనని చేస్తున్నాను. అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి వ్యవసాయ పద్ధతుల ద్వారా, అంటే సేంద్రియ వ్యవసాయ పద్ధతుల ద్వారా వివరించడానికి ఇటు బోధనతో పాటుగా విరామ సమయాల లోపల విద్యార్థులకు కిచెన్ గార్డెన్, వంటగది తోటని పెంచడం జరుగుతూ ఉన్నది. జెడ్పిహెచ్ఎస్ కోట్పల్లి లోపల గత ఐదు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాను. అలాగే ఈ వంటతడి గో వంటగది తోట లోపల కేవలం సేంద్రియ పద్ధతుల ద్వారా పంటలను ఎలా పండించాలి, సేంద్రియ పద్ధతుల ద్వారా పండించిన పంటల ద్వారా ఉన్నటువంటి లాభాలు ఏంటివి, అలాగే ఇప్పుడున్నటువంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయడం వల్ల కలిగే నష్టాలు ఏంటి అనేటివి పిల్లలకి ప్రయోగాత్మకంగా ఆ వంటగది తోట ద్వారా వివరించే ప్రయత్నము చేస్తా ఉన్నాను. అలాగే మా పాఠశాల లోపల ప్రధానమంత్రి పిఎం శ్రీ ప్రధానమంత్రి స్కూల్స్ ఫర్ రైజింగ్ ఇండియా కార్యక్రమం ద్వారా మా యొక్క పాఠశాల ఎంపిక కావడం జరిగింది. ఈ పాఠశాల లోపల సైన్స్ సర్కిల్, అలాగే మ్యాథ్స్ సర్కిల్, మిగతా ఉన్నటువంటి ఎక్స్పోజర్ విజిట్ కానివ్వండి, అలాగే కెరియర్ గైడెన్స్ కానీ, వివిధ కార్యక్రమాలన్నీ కూడా మా యొక్క ప్రధానోపాధ్యాయుల యొక్క సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా బాలికల విషయంలో వాటిని ఎలా ఎదుర్కోవాలి బాలికలు, దాని దానిపైన సెల్ఫ్ డిఫెన్స్ కార్యక్రమం కూడా జెడ్పిహెచ్ఎస్ కోట్పల్లి పాఠశాలలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అలాగే ఇప్పుడు ప్రధానమంత్రి గారి పిఎం శ్రీ పథకం కింద జెడ్పిహెచ్ఎస్ కోట్పల్లికి సైన్స్ ల్యాబ్ అనేది శాంక్షన్ కావడం జరిగింది. అది నిర్మాణ దశలో ఉన్నాయి. సో ఇలాగా అనేక కార్యక్రమాలు పిఎం శ్రీ స్కూల్స్లో ఉన్నటువంటి అనేక కార్యక్రమాలని జెడ్పిహెచ్ఎస్ కోట్పల్లిలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. తదనుగుణంగా జెడ్పిహెచ్ఎస్ కోట్పల్లి అనేది ఒక మోడల్ స్కూల్గా ఆ ఈ వికారాబాద్ జిల్లా లోపలనే ఎంపిక కావడం జరుగుతున్నది. మొన్ననే డిఈఓ మేడం గారు, వికారాబాద్ డిఈఓ మేడం గారు జెడ్పిహెచ్ఎస్ కోట్పల్లికి విజిట్ చేసి స్కూల్లో ఉన్నటువంటి అన్ని సౌకర్యాలను గమనించి మెచ్చుకోవడం జరిగింది. దీనంతటికీ ముఖ్య కారణము మా ప్రధానోపాధ్యాయులు. వారి యొక్క సహకారంతో ఉపాధ్యాయులం అందరం కూడా ఈరోజు జెడ్పిహెచ్ఎస్ కోట్పల్లిని ఉన్నత శిఖరాలు, అంటే అందులో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా నాణ్యమైన విద్యని, అలాగే ప్రయోగాత్మకమైన విద్యని అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము.
నాది వికారాబాద్ జిల్లా, కోట్పల్లి మండలం, కోట్పల్లి ఊరు. మా జెడ్పిహెచ్ఎస్ కోట్పల్లి. నేను ఆరో తరగతి నుంచి వెళ్ళి జెడ్పిహెచ్ఎస్ కోట్పల్లిలో చదువుకున్నాను. నాకు మంచిగా ఉపాధ్యాయులు బోధించేవారు. మాకు ఇప్పుడు నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ నుంచి డిజిటల్ క్లాసెస్ చెప్తున్నారు మంచిగా. అలాగే మాకు లక్ష్మణ్ సార్ కిచెన్ గార్డెన్ అనే ఒక పంట నేర్పించారు, ఎట్లా పండించాలి అదంతా. అలాగే ప్రతి ఒక్క సార్ వాళ్ళు మంచిగా చెప్తారు. వాళ్ళకున్న శక్తి అంతా మా మీద చెప్తారు. అలాగే నాకు ఈరోజు ఇలాంటి అవకాశం రావడానికి చాలా ఆనందంగా ఉన్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.